లో తీసుకులేవు మెట్రిక్ టన్నులు, 5,000 మెట్రిక్ టన్నులు అయిపోయాయి.
మార్కెట్ యార్డ్లో 10,000 మెట్రిక్ టన్నుల సామర్థ్యం ఉండేటువంటి రెండు గోడౌన్స్ చాలా కాలం క్రితమే నిర్మాణం చేయడం జరిగింది. 5,000 మెట్రిక్ టన్నులు ఒక గోడౌను, ఇంకొక 5,000 మెట్రిక్ టన్నులు ఇంకో గోడౌను. ఈ ఒక 5,000 మెట్రిక్ టన్నుల సామర్థ్యం ఉండేటువంటి గోడౌన్లో 3 కంపార్ట్మెంట్లు ఉన్నాయి. ఆ 3 కంపార్ట్మెంట్లలో మధ్య ఉండేటువంటి కంపార్ట్మెంట్లో దాదాపుగా ఒక 10 లక్షల పైబడి గన్ని bags civil supplies department store చేయడం జరిగింది. రేపు వరి కోతలైతే ధాన్య సేకరణ జరిగేటప్పుడు 40 కిలోలు పట్టేటువంటి బ్యాగులుగా ఈ బ్యాగులు ఇక్కడ స్టాక్ చేయడం జరిగింది. దురదృష్టవశాత్తు ఎండాకాలం విపరీతంగా ఎండలున్నాయి. ఏ మాదిరిగా ఈ మంట అంటుకుందో ఇంకా ఎవరు సరిగా చెప్పలేకపోతా ఉన్నారు. ఎవరన్నా కావాలని చేశారా? లోపల కరెంటు కూడా లేదు, షార్ట్ సర్క్యూట్ అయ్యేటువంటి అవకాశం కూడా లేదు. మళ్ళీ ఏ విధంగా జరిగిందో ఒకసారి దీనిపైన సమగ్రమైనటువంటి దర్యాప్తు జరిపించి దీనికి ఏం కారణం చేత మంటలు వచ్చినాయో తెలుసుకోవాలని నేను కలెక్టర్ గారికి పర్సనల్గా కలిసి కూడా విజ్ఞప్తి చేస్తాను. దీనిపైన ఒక సమగ్రమైన ఎంక్వైరీ మాత్రం చేయాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి మాట కూడా మీతో మనం చేస్తున్నాను. దాని తర్వాత రైతులకు సంబంధించినటువంటి ధాన్యం దాదాపుగా ఒక 60-70 వేల బ్యాగులు ధాన్యాన్ని అక్కడ స్టాక్ చేసుకొని ఉన్నారు. మిల్లింగ్ చేయడానికి, సిఎంఆర్ కస్టమైజ్ చేయడానికి అని వాళ్ళు పెట్టుకొని ఉన్నారు. ఆ రైతు లేకుంటే రైస్ మిల్ ఓనర్స్, రైస్ అంటే రైతుల నుంచి కొని ఏదైతే సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ కానీ మిగతా ఏజెన్సీస్ మిల్లులకు అలాట్ చేస్తారో అలాంటి మిల్లులకు అలాట్ చేసినటువంటి ఆ ధాన్యం లోపల ఇక్కడ స్టాక్ చేసుకొని ఉన్నారనేటువంటి మాట చెప్పడం జరుగుతూ ఉంది. అది కూడా ఒకసారి పరిశీలన చేసి నాకు తెలిసినంత వరకు ఎవరైతే ధాన్యం కొనుగోలు చేస్తారో, చేసిన తర్వాత ఏ మిల్లుకైతే అలాట్ చేస్తుందో సివిల్ సప్లైస్ డిపార్ట్మెంటు ఆ ఏదైతే మిల్లుకు అలాట్ చేసిన ధాన్యం ఆ మిల్లు పరిధి లోపలనే ఉండాలి, బయట స్టాక్ చేసుకోవడానికి అవకాశం లేదు. ఎందుకంటే తప్పులు జరుగుతూ ఉన్నాయి కాబట్టి చాలామంది ఈ కస్టమైజ్డ్ ఈ రైస్ని ప్రభుత్వానికి అప్పచెప్పకుండా చాలా బయట అమ్ముకుంటున్నారనే ఆరోపణలు ఉన్నాయి కాబట్టి బయట స్టాక్ చేయడానికి అవకాశం లేదు. మళ్ళీ ఈ గోడౌన్లో పర్మిషన్తోనే ఇక్కడ నిల్వ చేసుకున్నారా, లేకుంటే ఇక్కడ స్థలం అందుబాటులో ఉందని నిల్వ చేసుకున్నారో దీనిపైన కూడా ఒకసారి ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉందనేటువంటి మాట కూడా నేను మనవి చేస్తున్నాను. ఏదేమైనా ఈ గోడౌన్కి ఈరోజు ఇన్సూరెన్స్ ఉందని చెప్తా ఉన్నారు. ఆ ఇన్సూరెన్స్ ద్వారా సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ ద్వారా స్టాక్ చేసినటువంటి ఈ గనీ బ్యాగ్స్ని ఈరోజు మనం ఇన్సూరెన్స్ ద్వారా డబ్బు పొందడానికి అవకాశం ఉంటుంది. ఇలా గోడౌన్ కూడా పూర్తివానికి బొడ్లు బియ్యం పెట్టకుండా చాలామంది అప్పటికప్పుడే అమ్ముకోవడం జరిగింది. మళ్ళీ ఆ ప్రకారంగా కొనుక్కున్న వాళ్ళు స్టాక్ చేశారా, రైస్ మిల్లర్స్ స్టాక్ చేశారా మాకైతే తెలియదు. దీనిపైన కూడా సమగ్రమైన విచారణ సివిల్ సప్లైస్ వాళ్ళు కానీ, దాని తర్వాత జిల్లా రెవెన్యూ యంత్రాంగం కానీ ఒకసారి ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ప్రభుత్వానికి అందించాల్సిన అవసరం మాత్రం ఉందనేటువంటి మాట నేను మనం చేస్తున్నాను. మనకు
ఈరోజు పెబ్బేర్ మున్సిపాలిటీ పరిధిలో ఏఎంసీ గోడౌన్లో ఇక్కడ ఫైర్ యాక్సిడెంట్ జరగడం ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. వెంటనే వాళ్ళు ఫైర్ డిపార్ట్మెంట్కి ఫోన్ చేస్తే లోకల్లో ఉన్న ఫైర్ టెండర్స్ వచ్చి ఇక్కడ ఫైర్ కంట్రోల్ చేయడానికి ప్రయత్నం నడుస్తుంది. చూస్తే కొంచెం ఒక పెద్ద హాల్ ఏదైతే ఉంటుందో మనకి ఏఎంసీ గోడౌన్లో 3 హాల్స్ ఉన్నాయి. దాంట్లో ఒక హాల్లో ఉన్న మంట అక్కడ జరుగుతుంది. దాన్ని కంట్రోల్ చేయడానికి ప్రయత్నం నడుస్తుంది. ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళ టీం, అదేవిధంగా వివిధ శాఖల అధికారులు, సంబంధిత శాఖల అధికారులు, అదేవిధంగా మున్సిపాలిటీ కావచ్చు, రెవెన్యూ సిబ్బంది కావచ్చు, పోలీస్ కావచ్చు, ఇక్కడ అందుబాటులో ఉండి కంట్రోల్ చేస్తుంది. ఇప్పుడు దాదాపు కొంత కంట్రోల్ చేయడానికి మనకి ఎఫర్ట్స్ నడుస్తూ ఉంటాయి. కాస్త నైట్ లోపల అది అయిపోతుందని మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అదేవిధంగా దీని గురించి ఎట్లా జరిగింది, ఏం జరిగింది అని ఎంక్వైరీ చేయడానికి మనం ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఎంక్వైరీలో విషయాలు తెలిసిన తర్వాత మీకు కమ్యూనికేట్ చేయడం జరుగుతుంది.
వితౌట్ సెక్యూరిటీ సీసీ కెమెరాలు
విషయాలు మనం ఎంక్వైరీ చేస్తాం. ప్రస్తుతం జరిగిన సంఘటనలకి మీరు చూస్తున్నారు. అది కంట్రోల్ చేసిన తర్వాత ఈ అన్ని విషయాలు వెళ్తాం.
ఎంత నష్టం జరిగింది సార్?
అది ఆ ఆలోచనలో ఏం వెళ్ళలేదు. ఫస్ట్ మన ఫైర్ ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి దాన్ని కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇది కంట్రోల్ అయిన తర్వాత ఆ విషయాలు సైమల్టేనియస్గా ఎంక్వైరీ జరుగుతుంది. విషయాలు తెలిసిన తర్వాత మీకు కమ్యూనికేట్ చేస్తాం. దీంట్లో మనకి జూట్ బ్యాగ్స్ ఉన్నాయి. అదేవిధంగా పక్కన కొంత ప్యాడీ పెట్టుకోవడం జరిగింది. వాళ్ళు దాదాపు ఒక మొత్తం రూమ్ అంటే 10-12 లక్షలు బ్యాగ్స్ ఉంటాయి. అదేవిధంగా ప్యాడీ కూడా కొంచెం ఒక 50-60 థౌజండ్ మెట్రిక్ టన్ దాకా ఉండొచ్చు. మనం ఏం వస్తుంది అది దాన్ని బట్టి తర్వాత రిపోర్ట్స్లో అన్ని విషయాలు తెలుస్తాయి. ముందు అయితే ఫోకస్ అంతా ఫైర్ కంట్రోల్ చేయడానికి ఉంది. అది కంట్రోల్ అయిన తర్వాత వచ్చిన వివరాలు బట్టి మీకు కూడా కమ్యూనికేట్ చేస్తాం. సో ఆలోచన చేయలేదు. Will communicate as per the information that.
Okay. Yes. Okay.